మాది ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్ మండలం, ఆరకోడి గ్రామం, ఉప్పుగల్ల మధుసూదను. అదే గ్రామానికి చెందిన కొలిసిలో శ్రీను, అదే గ్రామానికి చెందిన మార్కం ఎల్లయ్య, పినపాక గ్రామం వచ్చేసినాం మేము. ఇక్కడ వచ్చేసి తెగుళ్ళ మల్లయ్య గారి తోటకాడికి వచ్చినాం. సరే, వారి తోట ఎట్టుందంటే సెన్సార్ ఇత్తనం.
విత్తనం కంపెనీ వివేక్ కంపెనీ.
ఈ ఇత్తనం వివేక్ వాళ్ళది. కాయ వచ్చేసి చాలా బారుంది. ఆ కాయ బారుకు తగ్గట్టు కూడా గింజ బాగుంది.
కాయ కూడా బాగా కాసింది చిక్కగా,
ఈ సార్ తోట మొత్తం 5 ఎకరాలు బిట్టు. నేనేమంటానంటే ఎకరానికి 30 నుంచి 33 క్వింటాల వరకు పక్కా గ్యారంటీగా హామీ ఇస్తున్నా నేను. ఈ ఒక్క కొమ్మే వచ్చేసి ఇది.
ఇంకా చాలా
బాగా కాసింది.
ఇంకా చాలా కింద చాలా కొమ్మలు ఉన్నాయి.
కొమ్మలు ఉన్నాయి అలా.
దీనికి ఇంకో మనం ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే కింద నీళ్ళు వేసేటప్పుడు కూడా నీళ్ళల్లో కూడా
తాళైంది కానీ తాలు కాలే.
తాలు కాలే.
తాలు కాలే, నీళ్ళల్లో ఆనింది.
ఆన్నాయి కూడా.
కొన్ని మనం వేసిన కొన్ని ఏరియా కంపెనీ కూడా నీళ్ళల్లో ఆనితే మాత్రం తాలు అవుతుంది. ఇది ఒక్క తాలు కూడా లేదు
అవును,
ఇది కూడా ఆకే, తాలు కూడా కాదు.
ఇలా. ఇది ఆకు ఓన్లీ మాము ఆకు ఇగో ఇక్కడ
ఆకు
ఫిబ్రవరి అయినా కానీ తాళ్ళు లేదు.
వచ్చేసి లేదు, ఏం ఇంత తాలు కూడా రాలే. ఇదంతా దగ్గర కాపు గొలుసు కట్టు.
కట్టు.
ఇది సేమ్ మనం గొలుసు కట్టు, మీకు కూడా అర్థమైందిగా గొలుసు కట్టు అంటే సేమ్ గొలుసు కట్టు ఇది. చూడండి ఇక్కడ కింద నుంచి కింద కూడా కొమ్మలు అసలు మామూలుగా లేవు.
ఇంకా చూడండి, ఇది కూడా
4 అడుగులు ఇది హైట్.
4 అడుగులు.
4 అడుగులు.
అదే ఇది ఏది మామూలు కింద చూసినాం, అక్కడ పైకి వచ్చి చూస్తే అది 4.5 అడుగులు ఉంటుంది.
ఇది వంపున 4
ఇది వంపు ఇది కాకపోతే కింద నీళ్ళు ఆగి కొంచెం ఇదైపోయింది.
మొత్తం పండే
మళ్ళీ పచ్చికాయ పచ్చికాయ ఉంది.
పచ్చికాయ ఉంది, పచ్చికాయ పచ్చికాయ. ఈ సెన్సార్ వరకు
30 క్వింటాలు తగ్గదు, 30 పైనే తప్ప 30 క్వింటాలు
పైనే.
ఎవరైనా వేసుకోవచ్చు.
పైనే, 30 తగ్గదు అసలు.
మీ మామూలు 30 30 పైన
30 వేసినా కానీ 30 పైన 30 35 క్వింటాలు వస్తుంది పక్కా.
30, అది 30 నుంచి 35 క్వింటాల లోపు వస్తుంది.
వస్తుంది. దీన్ని మేము కూడా పెడతాం ఈ సంవత్సరం, మా ఊళ్ళో మేము కూడా పెడతాం అసలు.
మేము కూడా పెడతాం. మీకు మురళీ గారు మరి మీకు ఎట్లా ఇచ్చారు విత్తనాలు?
రైతుకు అనుకూలంగా ఉంటుంది, పెట్టుబడి చాలా తక్కువ, బాగుంది.
రైతుకి 8 సంవత్సరాల నుంచి అలా షాప్ కాడికి వెళ్తున్నారు.
బాగుంది.
ఇక్కడ వచ్చేసి ఈ చెట్లు కూడా చూడ, ఆ చెట్లు అసలు కింద నుంచి
ఇది లేపితే
బాగా
పండు మొత్తం పండేది.
అడుగు మనం
అది అది అడుగుది అది.
ఏయ్ ఏయ్ ఏయ్.
బత్త కళ్ళ మీద వాటేసి లేపినట్టు,
అది అవునవును కళ్ళమ్మ, అవునవును లేవట్లేదు.
కళ్ళ మీద వాటేసి లేపినట్టు ఇది లేవట్లా.
ఒకదానికి ఒకటి జోరా పోయినాయి, అవి రావు అసలు మామూలుగా కాదు.
బాగా కాసింది దొడ అసలు దాన్ని కాసి వంగింది కొమ్మల కింద.
కాయ కూడా బారుంది సీను, మామూలు బారు లేదు అసలుకి.
అవును, వంగిందండి. అవును,
అసలు నేను ఎక్కడ చూడలే అసలుకి ఇంత బారు కాయ.
అడుక్కా ఇది భూమి
కాయలు
అడుక్కాయ అది,
మీద ఆనింది, ఇది
కాసింది.
అడుక్కాయ అది.
భూమి మీద ఆనింది.
భూమి మీద ఆడింది కూడా చూడ, గింత కూడా దీనికి డాగు లేదు, గింత మచ్చ కానీ డాగ్ కానీ
తాలుగా కాలు డాగ్ కానీ తాలు కానీ
ఆడే సగం ముప్పై తిండింది కాయ, ఎండింది.
లేదు. ముప్పావలం తెల్లింది, ఇది ఎండింది. బాగుంది పుల్లారావు గారు, అసలు మామూలుగా లేదు ఇది.
బాగుంది. చూడండి,
అబ్బా అబ్బా
అసలు ఇది మామూలుగా లేదు సీన్ ఇది.
బాగుంది.
మరి కాసింది కాసి
అసలు నడవేది కావట్లే ఇలా మెయిన్ మనకి.
బారు కూడా చూడు నీడి అక్కడ నుంచి ఇక్కడ దానికి ఎంత ఉంది, అక్కడ దరి చెట్టు కూడా అంతే ఉంది సీను.
సార్
5 ఎకరాలు బాగా కాసింది.
ఇప్పుడు సెంటర్లో ఎట్టుందో దరి చెట్టు కూడా అంతే ఉంది,
చివర్లో కూడా అంతే ఉంది,
బాగుంది.
చివర్లో కూడా అంతే ఉందండి పుల్లారావు గారు.
అంతే ఉంది. మళ్ళీ మొదలకాయ అంతే ఉంది, మళ్ళీ చివరికాయ అంతే ఉంది.
అంతే ఉంది.
నేను అసలు దాదాపుగా పుల్లారావు గారు
ఇది చివరికాయ ఇది.
ఇది పచ్చిగా
కిందికాయ డాగ్ వస్తుంది, కానీ ఇది డాగ్ లేదు, సేమ్ ఉంది సెన్సారు సేమ్ ఉంది, అసలుకి డాగ్ లేదు.
సేమ్ ఉంది, బాగుంది.
మనం కిందికాయ కోసింది, ఇది గింత కూడా డాగ్ లేదు. ఇది ముప్పాలంతు మగ్గింది మీరు అన్నట్టు.
అది కిందకాయ ఇప్పుడు మన మగ్గింది.
చూడు కాయ కూడా కొసలు, అసలు కొసల కాయ కూడా ఇంకో ఈ కొసలకాయ వచ్చి కూడా ఈ కాయ ఎంత
కాయ కూడా బాగుందండి. ఇలా పచ్చిగా చూడదు,
కొసలకాయ పండు అసలు.
బారుందో ఈ రెండింటికి చూడండి, కొసలది ఇది
నీకు
అది కూడా ఇంకా సాగుద్ది, పిండి అది ఇంకా సాగుద్ది, ఇంకా సాగిద్ది.
సేమ్ బారుంది, సేమ్ ఇది. ఇంకా జాగిద్ది, ఇది పిండి వచ్చేసి ఇంకా జాగిద్ది ఇది. అవునవును, అసలు మామూలుగా లేదు ఇది.
బాగుంది.